ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశము యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనం. యేసుక్రీస్తు స్వయంగా చెప్తున్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ద్వారము, నిజమైనటువంటి ద్వారముగా ఉంటున్నాడు. ఈ యొక్క ద్వారాన్ని గురించి మనము బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాల్లో పరిశీలిస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. కాబట్టి మరి ఒక వాక్య భాగాన్ని చూస్తే లూకా 13:23లో ఇరుకు ద్వారం వలన ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అదేవిధంగా యోహాను సువార్త 14:6లో నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చేరలేడు అని చెప్తాడు. కాబట్టి యేసుక్రీస్తు నిజమైనటువంటి ద్వారము, అందులో మనం ప్రవేశించిన యెడల, ఆ యొక్క ద్వారంలో మనం ప్రవేశించిన యెడల మనకు రక్షణ కలుగుతుంది, మనకు కాపుదల ఉంటుంది, భద్రత ఉంటుంది, మన జీవితం సురక్షితంగా తండ్రి వద్దకు పరలోక రాజ్యానికి చేర్చబడుతుంది. Praise lord. యేసుక్రీస్తు ఈ మాటను తాను ఈ లోకంలో ఉన్నప్పుడు మూడవ మాటగా తాను ఏమై ఉన్నాడో ప్రజలను ఉద్దేశించి చెప్తూ వచ్చినాడు. ఆమెన్.